మతాల విషయాలు చాలా సున్నితమైనవి. మతపరంగా ఏమైనా నిర్ణయాలు తీసుకోవాలంటే చాలా ఆచితూచి వ్యవహరించాలి. అది మంత్రి అయినా, సీఎం అయినా సరే, పిఎం అయినా సరే, ఎవరైనా సరే. ఇప్పుడు తాజాగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు ఒక చర్చి వ్యవహారంలో, అది కూడా ఎక్కడంటే ఏపీ భవన్ దగ్గర, ఏపీ భవన్కి సంబంధించిన స్థలాన్ని ఆక్రమణకు గురైంది అని అధికారులు చెప్పిన నేపథ్యంలో, ఆ ఆక్రమణకు గురైన వాటిని వెనక్కి తీసుకుంటున్న నేపథ్యంలో ఆ ఆక్రమణలో ఒక చర్చి నిర్మాణం ఉందట. అయితే ఇప్పుడు ఆ చర్చిని తొలగించాలా వద్దా? ఆ చర్చిని తొలగించి అక్కడి నుంచి తరలించి ఆ భూమి స్వాధీనం చేసుకోవాలా వద్దా? వాస్తవానికైతే స్వాధీనం చేసుకోవాలి, ఎందుకంటే అది ఆక్రమణ భూమి కాబట్టి. ఎవరికైనా నోటీసులు ఇస్తారు, ఇవ్వాలి. కానీ ఇప్పుడు అక్కడ మాత్రం ఢిల్లీలో ఇప్పుడు ఇక్కడ కీలకమైన అంశం అదే. రాష్ట్ర విభజన అనంతరం ఏపీ భవన్ స్థలాన్ని రెండు రాష్ట్రాలు పంచుకొని కొత్త భవన్ నిర్మాణానికి సమాయత్తం అవుతున్న తరుణంలో అధికారులు ఇక్కడ ఆక్రమణలపై దృష్టి సారించారు. భవన్ ప్రాంగణంలో 0.37 ఎకరాలు ఆక్రమణలో ఉన్నట్లయితే గుర్తించారు. వాటి తొలగింపుకి చట్టబద్ధంగా సంప్రదింపుల ద్వారా నెల రోజుల నుంచి చర్యలు తీసుకుంటున్నట్లు అధికారులు అయితే సీఎంకి చెప్పారు. అయితే ఇక్కడ ఏపీ భవన్ స్థలాన్ని ఆక్రమించి నిర్మించిన కట్టడాలు, ప్రార్థనా స్థలాలను తొలగించే ప్రక్రియ చేపట్టాల్సి ఉంది అని చెప్పి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొచ్చారట అధికారులు. అయితే అప్పుడు ముఖ్యమంత్రి గారు ఇచ్చిన సమాధానం ఏంటంటే, మత సంస్థల విషయంలో నిర్ణయం తీసుకుంటే ప్రజల మనోభావాలు దెబ్బతినే అవకాశం ఉంటుంది, ఆ విషయంలో మాత్రం చర్యలు తీసుకునే ముందు ఆలోచించాలి అనేది. అక్కడ ప్రైవేటు వ్యక్తులు ఏర్పాటు చేసుకున్న దేవాలయం తొలగింపు విషయంలో వ్యక్తమవుతున్న అభ్యంతరాలపై అధికారులు వివరణ అయితే కోరారు. ప్రార్థనా మందిరాల తొలగింపు విషయంలో సంయమనం పాటించాలి అని చెప్పి సూచించారు. ఆయా మతాలకు చెందిన వారి అభిప్రాయాలకు విరుద్ధంగా ఎలాంటి చర్యలు చేపట్టొద్దని నిర్దేశించారు. ఇందుకు అధికారులు అంగీకరించారు. వీటి వరకు ఇప్పటి వరకు ప్రార్థనా స్థలాల జోలికి పోలేదు అని కూడా ముఖ్యమంత్రి చెప్పారు Chandrababu నాయుడు గారు. అంటే ఇప్పుడు ఇక్కడ ఏపీ భవన్కి సంబంధించిన ఆ 0.37 ఎకరాల భూమి ఏదైతే ఉందో అది ఆక్రమించుకొని ప్రార్థనా స్థలాలు నిర్మించారు అనేది దాని విషయంలో ఇంకా వదిలేసినట్టే ఒక రకంగా, వాటి జోలికి అయితే వెళ్ళొద్దని చెప్పారు. ఓకే, ఎందుకంటే మత విద్వేషాలు రెచ్చగొట్టడం అనేది మంచి పని కాదు, కరెక్టే, వదిలేయడమే బెస్ట్. కాకపోతే అన్ని విషయాల్లోనూ అలాగే చేయాలి, మిగిలిన దేవాలయాల విషయాల్లో కూడా అలాగే చేయాలి. హిందూ దేవాలయాలు అంటే ఒక రకంగా, లేదంటే క్రిస్టియన్ దేవాలయాలు ఒక రకంగా, ముస్లిం దేవాలయాలు మందిరాలు అంటే ఒక రకంగా అయితే నిర్ణయం తీసుకోకూడదు. ఆ ఉద్దేశం అయితే Chandrababu నాయుడు గారికి లేదు, సమానంగానే చూస్తున్నారు. అందుకే ఇప్పుడు ఆ భూమిని వదిలేసినట్టే ఒక రకంగా.